హలో హాయ్ అండి, welcome back to our channel Telugu Vari illalu. రోజు మనం పెళ్ళి కాకుండా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, పెళ్ళి అయి కూడా పిల్లలు లేకుండా సమస్యతో ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలా ఈ సమస్యల నుంచి బయటపడతారో తెలుసుకుందాం. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి, అంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠించి ఉంటారు కదండి, వేప రావి చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠించి ఉంటారు కదండి, అక్కడ మనం ఒక విగ్రహాన్ని ఎంచుకొని, అంటే అక్కడ చాలా విగ్రహాలు ఉంటాయి కదండి, అందులో ఒక విగ్రహాన్ని ఎంచుకొని నీళ్ళతో శుభ్రంగా కడగాలి. షష్ఠి మంగళవారం వచ్చేలా చూసుకొని మొదలు పెడితే చాలా మంచిదండి. ఒకవేళ కుదరకపోతే ఏ మంగళవారమైనా మొదలు పెట్టవచ్చు. మరి ఎన్ని వారాలు చేయాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా స్వామివారి విగ్రహాన్ని నీళ్ళతో కడిగారు కదండి, స్వామివారికి మన సంకల్పం అనేది చెప్పుకొని పూజ అనేది మొదలు పెట్టాలి. మీరు శుభ్రం చేసుకున్న స్వామివారి విగ్రహం మీద ఆవు పాలతో అభిషేకం చేయండి. అలాగే ఇంకా మీరు తీసుకొచ్చిన పాలు మిగిలితే అక్కడ ఉన్న శివలింగానికి పుట్ట ఉంటే అందులో కూడా వేయండి. ఆ తర్వాత పాలు పోసిన విగ్రహానికి మళ్ళీ నీళ్ళతో కడగాలి. కడిగేసిన తర్వాత పసుపు శుభ్రంగా తడుపుకొని ఆ పసుపుతో స్వామివారిని అలంకరించాలి. శుభ్రంగా అంటే ఎక్కడ తడి పొడి సగం సగం రాకుండా నీట్గా స్వామివారిని అలంకరించాలి. కొంతమంది గంధం కూడా రాస్తారు. మీ దగ్గర ఏది ఉంటే అది గంధం కూడా రాయవచ్చు. స్వామివారి విగ్రహానికి మొత్తం పసుపుతో అలంకరించాక కుంకుమ బొట్టు పెట్టి పూలు వేసి పళ్ళు నైవేద్యం పెట్టాలి. దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఇలా 16 మంగళవారాలు చేస్తే ఎలాంటి కష్టాలైనా తీరుతాయని నమ్ముతారండి. అలాగే 16 ప్రదక్షిణలు కూడా చేయాలి. సంతానం కోసం బాధపడుతున్న వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం జరుగుతుంది. 16 వారాలు చేయాలని చెప్పాను కదండి. ఒకవేళ ఏదన్నా సమస్య వల్ల అడ్డంకి వచ్చి 16 వారాలు వరుసగా చేయలేకపోతే భయపడకండి. తర్వాత వారం నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా 16 వారాలు చేశారంటే ఎంతో ప్రయోజనం పొందుతారండి. మీ అందరికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అందరూ చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.